గత ప్రభుత్వం పబ్లిక్ సర్వీస్ కమిషన్ను సొంత జాగీర్దార్లా వాడుకుందని ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మండిపడ్డారు. నిరుద్యోగుల జీవితాలతో గత ప్రభుత్వం చెలగాటమాడుకుందని ఫైర్ అయ్యారు. సంతలో పశువులను అమ్మినట్లు ఉద్యోగాలు అమ్ముకున్నారని విమర్శించారు.
సంతలో పశువులను అమ్మినట్టుగా పోస్టులు అమ్మేశారు. మంత్రి గారి దృష్టిలో ఉందని అనుకుంటున్నాను. పాపం జగన్మోహన్ రెడ్డి గారికి ఇది పీనట్. డిప్యూటీ కలెక్టర్ పోస్టు రెండున్నర కోట్లు మాత్రమే, ఒక డిఎస్సి పోస్టు కోటిన్నర మాత్రమే, ఒక నూట యాభై కోట్లే. పాపం మా వాడికి ఏముందా, ఇది పెద్ద పెద్ద వేల కోట్లు దోసుకున్నాడికి ఇది లెక్కలేదు కాదు. పేద విద్యార్థుల జీవితాలతో చెలగాటం. నూట అరవై రెండు పోస్టులకి గత ప్రభుత్వంలో chandrababu గారు నోటిఫికేషన్ ఇస్తే, ప్రభుత్వం మారాక ఆయన పబ్లిక్ సర్వీస్ కమిషన్ సొంత జాగీర్దారులాగా వాడుకున్నాడు. అక్కడ పిఎస్ఆర్ ఆంజనేయులు పెట్టాడు, గౌతమ్ సవాంగ్ని చైర్మన్గా పెట్టాడు, తను చెప్పినట్టుగా ఆడించాడు. మూల్యాంకనంలో ఏదైతే ఉందో అత్యధిక మార్కులు వచ్చిన వాళ్ళు ఫెయిల్యూర్ అయ్యారు సార్, వాళ్ళకు ఉద్యోగాలు రాలే. ఇంటర్వ్యూలో మాత్రం టాప్ మార్క్ ర్యాంకింగ్ ఇచ్చారు. దానివల్ల బీసీ ఎస్సీలకు చాలా నష్టం జరిగింది.